చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం చిన్న బెస్తపల్లె బోయకొండ గంగమ్మ ఆలయంలో మంగళవారం ఆలయ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయంలో ఉదయం అమ్మవారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం అర్చనలు, పూజలు జరిపి నైవేద్యం సమర్పించి మహామంగళహారతి గావించి భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయ ప్రధాన అర్చకులు అనంత కుమారాచార్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉభయదారులు ఎర్రయ్య కుటుంబ సభ్యులు భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు. పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.